నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను.
చాలు. ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, మన దేవుడు సహాయము చేసేటువంటి దేవుడు. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వచనం. చూసిందా వాక్యము? ఏముంది అక్కడ? నీ దేవుడనైన యెహోవా నాకు నేను. ఈ మాటలు దేవుడు చెప్తున్నాడు. ఏమని తెలుసా? భయపడకుము, నేను నీకు సహాయము చేసేదని చెప్పుచు తన కుడి చేతిని నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాననే మాట కదా. ఎంత అద్భుతంగా ఉంది. ఇంగ్లీష్లో ఏముంటుంది తెలుసా? ఒక లివింగ్ ట్రాన్స్లేషన్ అని ఒకటి ఉంది. అందులో don't be afraid, I am here to help you అని ఉంటుంది. అర్థమవుతుంది? I am here to help you. నేను ఇక్కడ ఎందుకున్నా తెలుసా? నీకు సహాయం చేయడానికే ఉన్నా. అర్థమవుతుందా? మనం ఏం విశ్వసించాలంటే మన దేవుడు మనకి ఏం చేస్తాడు? సహాయము చేస్తాడు. అర్థమవుతుంది? ఎలాంటి సహాయము? ఎలాంటి సహాయమైనా చేస్తాడు. కాబట్టి ఇప్పుడు ఈ మాట మనము విశ్వాసంతో పలకాలి. ఏమని? దేవుడు నాకు సహాయము చేస్తాడు. చెప్పండి. వర్డ్ ఇన్ యాక్షన్ అన్నమాట కదా. మీరు మీ పక్క వాళ్ళ కుడి చేయి పట్టుకొని వాళ్ళతో చెప్పండి, వాళ్ళకు విశ్వాసం కలుగునట్లుగా. ఏమని? దేవుడు నీకు సహాయం చేస్తాడు. చెప్పండి, చూసి చెప్పండి. మనం చెప్తే వాళ్ళ లోపల నిజంగా చెప్పిన అట్లనే దేవుడు మనకి సహాయము చేస్తాడు. మనం చాలాసార్లు మనుషుల సహాయం వైపు చూస్తూ ఉంటాం, అవునా? వారు సహాయం చేస్తారేమో, వీరు సహాయం. కానీ దేవుడే డైరెక్ట్గా చెప్తున్నాడు, ఏంటిది? నేను నీకు సహాయం చేస్తా. I'm here to help you. నేను ఇక్కడ ఎందుకున్నా తెలుసా? నీకు సహాయం చేయడానికే ఉన్నా. మీరు బ్యాంక్లో కానీ కొన్ని కొన్ని పెద్ద పెద్ద రెస్టారెంట్స్ కానీ అక్కడ ఒక బోర్డు ఉంటుంది కదా, ఏమని? మే I help you అంటే వారు అక్కడ ఎందుకుంటారు? మనకి సహాయం చేయడానికే ఉంటారు. వారు కొంత చేస్తారు, కొంత చేయరు అనుకోండి. కానీ మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే మనకు సహాయము చేసేటువంటి దేవుడు. అయితే దేవుని యొక్క సహాయాన్ని మనం పొందుకోవాలి. దేవుని సహాయాన్ని మనము పొందుకోవాలి. రాత్రి నేను ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఒక మాట, ఎక్కువ మటుకు ఖండించుడు దండించుడు ఇదే వస్తున్నాయి, కొంచెం వాళ్ళు బాధలో ఉన్నారు, కొంచెం ఈ మాటలు చెప్పని దేవుడు చెప్పింది. మామూలుగా ఆదరించే వాక్యము, దేవుడు నీకు తోడుగుండే మాటలు నాకు చాలా తక్కువ వస్తాయి. నేను ఎక్కువగా ఏం చేస్తా, నా ఎక్కువ కరెక్షన్సే ఉంటాయి కదా. కానీ దేవుడు ఈరోజు నాకేం చెప్పిండంటే, నేను సహాయం చేస్తానని చెప్పు అని చెప్పిండు అనమాట. నేను అడిగిన ప్రభు మరి ఎలాంటి సహాయంలో ఎలాంటి పరిస్థితుల్లో మీరు సహాయం చేస్తారంటే, ఒక 3 సంఘటనలు దేవుడు నా దృష్టిలోనికి తీసుకొని వచ్చినాడు. వాటిని మీతో నేను పంచుకున్నాను. మీకు అన్నీ తెలిసినటువంటి విషయాలు, కానీ వాటిని ధ్యానం చేస్తున్నప్పుడు నిజంగా నాకు అనిపించింది, నిజంగా దేవుడు సహాయం చేస్తాడు, కానీ మనమే ఆ సహాయాన్ని చాలాసార్లు పొందుకోమన్నట్టు. ఒకటి, కొంతమంది మనుషుల జీవితంలో ఎలాంటి సిచ్యువేషన్ వస్తాయంటే హోప్లెస్ సిచ్యువేషన్ ఉంటుంది. ఎలాంటి పరిస్థితి? Hopeless situation. అలాంటి హోప్లెస్ సిచ్యువేషన్స్లో కూడా, నిరీక్షణ లేనటువంటి స్థితులలో కూడా దేవుడు మనకి సహాయము చేస్తాడు. హల్లెలూయా. మనకి నిరీక్షణ ఎవరు చెప్పండి? దేవుడే కదా. ఆ దేవుడే మనకి పరీక్ష పెట్టిండు అనుకోండి, మనకి ఎవరు సహాయం చేయాలి? అవునా? కానీ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? పరీక్ష పెట్టేది ఆయనే, సహాయము చేసేది కూడా ఆయన. ఆదికాండం 22వ అధ్యాయం, కొంచెం సేపే చెప్తా ఈరోజు, కానీ ఇంపార్టెంట్ విషయాలు గుర్తుపెట్టుకోండి మీరు. 22వ అధ్యాయం 13వ వచనం, 13 కాదు, కొంచెం ముందుకెళ్ళి చదవండి. ఆదికాండం 22వ అధ్యాయం.
అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతనికి ఏమీయు చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకీయ వెనుదీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనపడుచున్నదనెను. అప్పుడు అబ్రాహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడెను. అబ్రాహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహనబలిగా అర్పించెను.
చాలు. అక్కడ ఒక మాట నెక్స్ట్ కూడా చదవండి, 14 కూడా చదవండి.
అబ్రాహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టెను. అందుచేత యెహోవా పర్వతం మీద చూచుకొనును అని నేటి వరకు చెప్పబడును.
హల్లెలూయా. హోప్లెస్ సిచ్యువేషన్లో మనం ఏమనుకోవాలి తెలుసా? యెహోవా ఈరే, ఆయనే చూసుకుంటాడు. అర్థమవుతుందా? అబ్రహాము జీవితంలో చాలా కష్టమైనటువంటి పరిస్థితి వచ్చింది. అబ్రహాము జీవితంలో చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. ఆయన ఎవరిని నమ్మి వచ్చిండో, ఎవరిని ఆధారం చేసుకొని వచ్చిండో ఆ దేవుడే ఇప్పుడు ఆయనకి ఏం చేస్తున్నాడు? పరీక్ష పెడతా ఉన్నాడు. ఏంటిది? నీకున్న ఏకైక కుమారుణ్ణి నాకు ఇచ్చేసి. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటిది? ఆయనకి ఎలాంటి ఎవరు సహాయం చేస్తారు? సహాయం చేసే దేవుడే ముందు నిలబడి ఏం అడుగుతున్నాడు? నీ కుమారుని నాకు ఇచ్చేసాను. కానీ దేవుడు మనకు సహాయం చేసేటువంటి ముందు మనము నిజంగా దేవుని పట్ల అదే భక్తి, అదే ప్రేమ, అదే విశ్వాసం కలిగి ఉన్నామా అని దేవుడు కొన్నిసార్లు చూస్తాడు. అర్థమవుతుంది? ఎందుకనంటే దేవుడు మనకి సహాయం చేస్తున్నప్పుడు మనము అది దేవుడి నుండి పొందుకున్నామనేటువంటి విషయం మనం గ్రహించాలి.
చాలాసార్లు మనం ఏం చేస్తామనంటే దేవుని నుండి పొందుకుంటాము, కానీ మహిమ ఎవరికో ఇచ్చేస్తాం. అవునా? అందుకని దేవుడు కొన్నిసార్లు మనల్ని ఎలాంటి సిచ్యువేషన్లోకి తీసుకెళ్తాడంటే హోప్ కూడా లేనటువంటి పరిస్థితి అన్నమాట కదా. నిరీక్షణ కూడా లేదు, ఇంకా ఏది లేదు, ఇక ఫిక్స్ అయిపోయింది అబ్రహాం. ఏమని? నా కుమారుని దేవుడే అడిగిండు, ఏదైనా కష్టం వస్తే దేవుని దగ్గరికే పోవాలి, ఇక దేవుడు అడిగిన తర్వాత ఇంకెక్కడికి వెళ్తాం అని చెప్పి ఆయన మానసికంగా సిద్ధపడి ఆ మోరియా పర్వతం మీద తీసుకెళ్ళి ఆయనను ఏం చేసినట, ఆ చిన్నవాని మీదకి ఖడ్గం, ఆ కత్తి ఎత్తినప్పుడు వెంటనే దేవుడే మరల ఏం చేస్తున్నాడు? అవునా? పరీక్ష పెట్టింది దేవుడే, సహాయము చేసేది దేవుడు. ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకు అని అంటున్నాడు. అదేం ప్రభా నువ్వే కదా అడిగినావు అని అంటే, నేనే అడిగినా కానీ ఇప్పుడు వద్దు, ఆయన నేను చేయకు అని అంటున్నాడు. అక్కడ ఒక మాట ఉంది తెలుసా? అబ్రహాము కన్నులెత్తి చూడగా, అర్థమైందా? కన్నులెత్తి చూడగా అక్కడ ఏముంది? పొదలో. అంటే దేవుడు ఆల్రెడీ ఏం చేసినాడు అక్కడ? అబ్రహాముకు కావలసినటువంటి సహాయాన్ని, అబ్రహాముకు కావలసినటువంటి ఏర్పాటును ఆల్రెడీ దేవుడు అక్కడ పెట్టిండు. కనులెత్తి చూడాలంతే. కొన్నిసార్లు మనం చూడం, అర్థమైతే మనం చూడం. కాబట్టి దేవుడు ఏమంటే నువ్వు కన్నులెత్తి చూడు, అక్కడ పొటేలుంది, ఆ పొటేల్ని బలి, నీ కుమారుని బలి ఇవ్వాల్సిన అవసరము లేదు. అర్థమవుతుంది? కాబట్టి మనం అనుకుంటాం పర్వతం మీదకి ఎక్కేసినాము, కత్తి తీసుకుపోయినాము, కొడుకుని కూడా ఆ బలిపీఠం మీద పడు, ఇంకెక్కడ ఉంది కదా, ఇంకెక్కడుంది హోప్? దేవుడు అంటాడు ఆ చివరి క్షణంలోనైనా సరే దేవుడు ఏం చేస్తాడు? ఏమైనా ఒక్క క్షణం లేట్ అయితే ఏమవుతుంది? ఇస్సాకు పోతుండే కదా. కానీ దేవుడు లేట్ చేస్తాడా? దేవుడు లేట్ చేయడు. దేవుడు సరైన సమయానికి దేవుడు మనకి సహాయము చేస్తాడు. అక్కడ ఒక మాట మనం గమనించాలి. పొట్టేలు ఎవరికి గుర్తు తెలుసా? యేసు ప్రభుకి గుర్తు. నీ కుమారునికి బదులు నా కుమారుని నేను బలిస్తా. అంతగా దేవుడు మనల్ని ప్రేమిస్తాను. హల్లెలూయా. అంటే దేవుడు మన కొరకు ఆల్రెడీ అక్కడ ఏం చేసినాడు? సిద్ధపరిచిండు. మనకు కావాల్సినటువంటి సహాయం ఆల్రెడీ అక్కడ ఉంది. దేవుడు నువ్వు అక్కడికి వెళ్ళాలంతే. ఎక్కడికి? మోరియా పర్వతం ఎక్కాలి, బలిపీఠం మీద పడుకోబెట్టాలి. దేవుడు చూస్తాడు అనమాట, పడుకోబెడతాడా మళ్ళీ ఆయన మధ్యలోనే వెళ్ళిపోతాడా? చివరి క్షణం వరకు కూడా మనం ఒకటే చెప్పాలి, ఏం తెలుసా? దేవా నీవే ఆధారం, అర్థమవుతుందా? నీవే ఫస్ట్, నీ తర్వాతనే ఏదైనా. అదే భక్తి, అందులో మనలో ఎలాంటి మార్పు రావడానికి వీలేదు. అలాగ మనం ఎప్పుడైతే ఉంటామో దేవుడు ఖచ్చితంగా మనకి సహాయము చేస్తాడు. అయితే మనం చాలాసార్లు అలాంటి స్థితిలో మనం ఉండం. ఏదైనా పరీక్ష సమయం వచ్చేసరికి మనం చాలా అల్లకల్లోలం అయిపోతా ఉంటాం.
ఎట్లా ఇస్సాకు పోతే నెక్స్ట్ ఎట్లా అని ఆల్రెడీ మనం ఇంకోటి ఆల్టర్నేట్ ఆలోచిస్తూ ఉంటాం. అబ్రహాం ఆల్టర్నేట్ ఆలోచించాలి, ఆల్టర్నేట్ అయినా ఆలోచించలే. దేవుడే అక్కడ పోయి ఏమన్నాడు? యెహోవా ఈరే. అర్థమవుతుంది? కాబట్టి నిరీక్షణ లేనటువంటి సిచ్యువేషన్ కదా, హోప్ లేని పరిస్థితులలో కూడా మనం ఏమనుకోవాలి తెలుసా? దేవుడు చూసుకుంటాడు. అర్థమవుతుందా? మన జీవితాలు అలాంటి పరిస్థితులు మీరు ఏమనుకోవాలి మనసులో? దేవుడు చూసుకుంటాడు. దేవుడు చూసుకుంటే నిజంగానే చూసుకుంటాడు. అర్థమవుతుంది? కాబట్టి మన దేవుడు మనకి ఖచ్చితంగా ఖచ్చితంగా నిరీక్షణకు ఆధారం లేనటువంటి పరిస్థితులలో దేవుడు మనకి సహాయము చేస్తాడు. మనం విశ్వసించాలి. మన భక్తి, మన విశ్వాసం, దేవుని పట్ల ఉండేటువంటి ప్రేమలో ఎక్కడ కూడా మార్పు రావడానికి వీల్లేదు. తర్వాత దేవుడు మన జీవితంలో కొన్నిసార్లు హెల్ప్లెస్ సిచ్యువేషన్స్ వస్తాయి. ఎలాంటివి? ఎవ్వరు కూడా సహాయము చేయలేనటువంటి పరిస్థితి మన జీవితంలో వస్తుంది. అప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకి సహాయం చేస్తాడు. మీకు ఎప్పటి వరకైతే హెల్ప్ ఉంటుందో దేవుని హెల్ప్ రాదు. ఇది మీరు రాసి పెట్టుకోండి. అర్థమవుతుందా? మనకు ఎక్కడి నుండి అయినా హెల్ప్ వచ్చేంత వరకు దేవుని హెల్ప్ రాదు. మనం పూర్తిగా ఎప్పుడైతే హెల్ప్లెస్ అయిపోతామో దేవుని సహాయం మనకి వస్తుంది. చూడండి, ఆదికాండం 21వ అధ్యాయం, పక్క పేజీలోనే ఉంటుంది. 21వ అధ్యాయం 15వ వచనం నుండి 19వ వచనం వరకు. ఆదికాండం 21వ అధ్యాయం 15వ వచనం నుండి 19వ వచనం వరకు, 15 to 19.
ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తరువాత ఆమె ఒక పొద వెంట ఆ చిన్నవాని పంపించి, ఆ పిల్లవాని చావు నేను చూడలేనట్లు గిన్నె వేత దూరము వెళ్ళి ఆయనకు ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొర వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హగరును పిలిచి, హగరు, నీకేమి వచ్చినది? భయపడకుము. ఆ చిన్నవాడున్న తోడ దేవుడు వాని బలము విని ఉన్నాడు. నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము. వానిని గొప్ప జనముగా చేసెదనని ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె కన్నులు తెరచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను.
ఇది హాగర్ యొక్క పరిస్థితి. హాగర్ ఎవరో మనకు తెలుసు. ఎవరు హాగర్? షారా దాసరా.
ఈ దాసురాల్ని యజమానులు అంటే అబ్రహాము, షారా ఇద్దరు ఏం చేస్తారు? అక్కడి నుండి తరిమేస్తారనమాట, ఇక్కడ నుండి వెళ్ళిపోను అని. చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి. అబ్రహాం కొంత మనసులో బాధ ఉంటుంది, కానీ భార్య మాట విను అని దేవుడు చెప్తాడు కాబట్టి ఆమెని పంపిస్తాడు. పంపిస్తున్నప్పుడు అది ఎడారి ప్రాంతం, అక్కడ నీళ్ళు అయిపోయినాయి తాగడానికి. వాళ్ళు ఏమి ఇచ్చారంటే నీళ్ళ తిత్తి వారు ఇచ్చినప్పుడు ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తర్వాత ఇంకా ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే ఇంకా నా కొడుకు చచ్చిపోతాడు. ఎవరు? ఇష్మాయేలు చనిపోతాడు. కాబట్టి ఇంకా నాకు సహాయం చేసేవారు ఎవరున్నారు? ఎవ్వరు సహాయం చేయలేరు. అయితే ఆయన నా కొడుకు చనిపోవడం నేను చూడలేనని చెప్పేసి ఆ కొడుకు ఆ బాబుని అక్కడ పడేసి అక్కడ వింటి వేత దూరం అంటే ఒక యారో వేస్తే ఎంత దూరం వెళ్తుందో అంత దూరం అక్కడ కూర్చొని ఆమె చూస్తూ ఉంటుంది. అప్పుడు దేవుడు ఆమెకు ప్రత్యక్షమైంది. అర్థమవుతుంది? అప్పుడు దేవుడు ప్రత్యక్షమైంది. అక్కడ ఒక మాట ఉంటుంది, ఏంటి తెలుసా? దేవుడు ఆమెతో వచ్చి నీకేమొచ్చింది, ఎందుకు భయపడుతున్నావు, నువ్వు ఎందుకు భయపడుతున్నావు అని చెప్పి దేవుడు అక్కడ ఏం చేస్తున్నాడు తెలుసా? అసలు నీరే లేదు, నీరు లేక చనిపోతున్నటువంటి పరిస్థితులలో అక్కడ ఒక మాట ఉంటుంది, హాగరు కన్నులు తెరచినందున అనే ఉంటుంది. ఎప్పుడైతే ఆమె కన్నులు తెరవబడ్డాయో అక్కడ ఏముందంటే తెలుసా? ఆమె నీళ్ళ ఊట చూచి అని. హల్లెలూయా. నీళ్ళ ఊట అక్కడే ఉంది, కానీ ఏమైంది? ఆమె కన్నులు తెరవబడలేదు. అవునా? చాలాసార్లు మన కన్నులు కొన్నిసార్లు ఏమైతాయి? తెరవబడాయి, గుడ్డివారిగా ఉంటా ఉంటాయి, పక్కనే ఉంటుంది కానీ మనకు అది గమనించిందా? పిల్లలతో ఎప్పుడైనా మీరు అంటే అది తీసుకురాపో అని అంటే వాళ్ళు ఇల్లంతా వెతికొస్తారు కానీ దొరకదు. మళ్ళీ తీరా చూస్తే ఎక్కడ ఉంటుంది? అక్కడే ఉంటుంది. కొందరికి ఏది దొరకదు అనుకోండి, అక్కడే ఉంటుంది కానీ మనకు అనిపిస్తుంది ఎందుకు ఇది కళ్ళకు కనబడలేదా అంటే. మీకు అట్లా అయింది ఎప్పుడైనా? అరే చాలాసార్లు ఈ రూమ్లోకి ఎన్నిసార్లు వచ్చినా ఎన్నిసార్లు చూసినా ఇది ఇక్కడ ఉందనే సంగతి నాకు తెలియనే తెలియదు. అంటే ఇప్పుడు ఏమైంది? నీ కన్నులు, దేవుడు మన కన్నులు తెరిచి ఏం చేస్తాడు? నీటి ఊటనే దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. ఏ హెల్ప్ లేదు, ఎవరు సహాయం చేసేవారు లేరు. ఎవరైతే సహాయం ఆధారం అనుకుంది వచ్చిందో హాగరు, వారు కూడా ఏం చేసిండ్రు? ఆమెని తరిమేసిండ్రు. కానీ దేవుడు మాత్రం ఆమెని అద్భుతంగా ఆదుకుంటున్నట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి మనల్ని మనం ఎవరిని నమ్ముకుంటామో కొన్నిసార్లు వారు మనల్ని ఏం చేయొచ్చు? తరిమేయచ్చు. మనం నిస్సహాయ స్థితిలోనికి వెళ్ళొచ్చు. మనకి ఇంక ఏ దిక్కు లేదు, ఇక సావే గతి అనుకుంటాం. అర్థమవుతుందా? ఇంకేం చేస్తాం, ఇక మా కర్మ ఇదే భరించాలనుకుంటాం. కానీ దేవుడు మాత్రం ఏం చేస్తాడు? నేను నీకు సహాయము చేస్తాను.
దేవుడు వారిని అక్కడ అద్భుతంగా ఆశీర్వదించినట్లుగా, ఇష్మాయేలు దేవుడు ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి మన దేవుడు సహాయము చేసేటువంటి దేవుడు ఎప్పుడు? నిస్సహాయ స్థితిలో. అర్థమవుతుందా? ఒకటి, నిరీక్షణ లేని స్థితిలో కూడా దేవుడు మనకి సహాయం చేస్తాడు. నిస్సహాయ స్థితిలో కూడా దేవుడు మనకి సహాయము చేస్తాడు. కాబట్టి మన జీవితంలో కొన్నిసార్లు ఈ హెల్ప్లెస్ సిచ్యువేషన్స్ మన జీవితంలో రావచ్చు. ఎవరైనా సహాయం చేయాలన్నా చేయలేని పరిస్థితి ఉండొచ్చు. కానీ దేవుడికి మాత్రం సహాయం చేయడానికి అడ్డు ఉండదు. ఆయన ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? మనకి సహాయము చేస్తాడు. తర్వాత మన జీవితంలో కొన్నిసార్లు రెస్ట్లెస్ సిచ్యువేషన్స్ వస్తాయి. ఎలాంటివి? రెస్ట్లెస్ అంటే బాగా అలసిపోతాం కదా. అలసిపోయింది ఎప్పుడైనా? ప్రార్థన చేసి చేసి చేసి, పని చేసి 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 అలసిపోయినాం. అలసిపోయినాక ఏమనిపిస్తే గివప్ అంటాం కదా, ఏ ఓన్ వదిలేస్తాం. అలాంటి పరిస్థితుల్లో దేవుడు మనకి సహాయం చేస్తాడు. హల్లెలూయా. ఒకవేళ మీరు ఇక్కడ అలసిపోయి ఉంటే, గివప్ చేద్దామని మీరు అనుకుంటే, దేవుడు అంటున్నాడు, నేను నీకు ఖచ్చితంగా సహాయము చేస్తా అంటున్నాడు. లూకా సువార్త 5వ అధ్యాయం, లూకా సువార్త 5వ అధ్యాయం 4-5 వచనం. లూకా సువార్త 5వ అధ్యాయం 4-5 వచనం.
ఆయన బోధించుట చాలించిన తర్వాత, నీవు దోణిని లోతునకు నడిపించి చేపలు పట్టుటకు నీ వలలు వేయుడని సీమోనుతో చెప్పెను. సీమోను, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడి తిరిగాము, మాకేమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేయుదునని ఆయనతో చెప్పెను.
చాలు. చూడండి, అక్కడ రెండు మా పదాలు పేతురు భక్తుడు వాడతాను. ఒకటి, రాత్రి అంతా మేము ప్రయాసపడ్డాం. ఏం చేసిండ్రు? రాత్రంతా ప్రయాసపడ్డాం, ఏమీ దొరకలేదు. అర్థమైంది? అలసిపోయినాం. పైన వచనంలో ఏముంటుందో తెలుసా? వారు ఇంకా ఏమీ దొరకవని నిశ్చయించుకొని తమ వలలు కడుగుకొనుచుంటా అంటారు అన్నట్టు. ఇంకా అయిపోయింది, ఇంకేముంది, రాత్రంతా కష్టపడ్డాం, ఇంకా అలసిపోయినాం, ఏం చేద్దాం, ఇంటికి వెళ్ళిపోదాం. చాలాసార్లు అంటారు ఇంటికి వెళ్ళిపోదాం, అయిపోయింది, ఇంకేం చేద్దాం, ఇక వండి అంటారు. దేవుడు అనాలి వండి అని, మనం కాదు. అర్థమైందా? ఇక్కడ ఏం దొరికే మీరు వండి అని ఎవరు అనాలి? దేవుడు అనాలి. చాలాసార్లు మన జీవితంలో దేవుడు చూస్తున్నాడు మనం ఏ ఏ విషయాలు అలసిపోయినామో దేవుడు చూస్తున్నాడు. అయితే దేవుడా, కానీ అక్కడ దేవునికి ఒక ప్రణాళిక ఉంది. అర్థమవుతుందా? మీరు అలసిపోయిన తర్వాత ఇంకేది లేదు అనుకున్నప్పుడు దేవుడు తన సహాయాన్ని అందిస్తాడు. ఆయన సహాయం ఎట్లుంటుందో మనకు తెలుసు. వలలు పిగిలిపోయేటట్టే ఉంటుంది. హల్లెలూయా. అర్థమైందా? ఎట్లుంటుంది ఆయన సహాయము? మామూలుగా ఉండదు. అసలు ఏమి దొరకడానికి రెండు దొరికితే చాలా అనుకుంటాం. రెండు కాదు, వలలు పట్టజాలనంతగా దేవుడు అక్కడ కార్యం చేస్తా ఉన్నాడు. కాబట్టి మన దేవుడు మనం అలసిపోతే అలసిపోని పోని అనుకోడు దేవుడు. అర్థమవుతుందా? దేవుడు మనకి సహాయము చేస్తాడు. ఆయన మన కుడి చేతిని పట్టుకొని ఏమంటాడు తెలుసా? నీకు నేను సహాయము చేస్తా. I'm here to help you. నేను ఇక్కడ ఎందుకున్నా తెలుసా? నీకు సహాయం చేయడానికే ఉన్నా. కాబట్టి మనం చూస్తున్నాం పేతురు జీవితంలో ఆయన ఎన్నడూ చూడనటువంటి విస్తారమైనటువంటి చేపలు ఆయన వలలో పడ్డ మనము చూస్తున్నాం. బహుశా ఆయన అనుభవంలో ఎప్పుడు కూడా అలాంటి కార్యం చూసి ఉండకపోవచ్చు. ఈరోజు నిజంగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అలసిపోయినాం కావచ్చు, ఇంకా చాలా అనుకుంటున్నామేమో. దేవుడు అంటున్నాడు ఎన్నడూ చూడనటువంటి కార్యం, అర్థమవుతుందా? ఎన్నడూ చూడనటువంటి అద్భుతాన్ని దేవుడు మన జీవితంలో డెఫినెట్గా చేస్తాడు. ఆమేన్ చెప్పరా? ఎన్నడూ ఊహించనటువంటి కార్యాన్ని దేవుడు మన జీవితంలో చేస్తాడు. ఇక్కడ ఒక పాయింట్ నేను చెప్పి నేను ముగించేస్తాను. ఈ మూడు సందర్భాల్లో ఎవ్వరు కూడా దేవుని సహాయాన్ని డైరెక్ట్గా అడిగినట్టు లేదు. గమనించిందా? అబ్రహాం అడగలేదు, హాగరు అంతే సంగతి, పేతురు అడగక ముందే ఆదుకునే దేవుడు మన దేవుడు. అడిగినప్పుడు ఇంకా అద్భుతము చేస్తాడు. హల్లెలూయా. అర్థమైందా? అడగక ముందే ఆదుకునేటువంటి దేవుడు అడిగినప్పుడు అద్భుతాలే చేస్తాడు. కాబట్టి మనం ఏం చేద్దాం? ఆయన సహాయాన్ని మనము కోరుకుందాం. దేవా, నా సిచ్యువేషన్ హోప్లెస్సే, అర్థమైందా? నాకెవరు సహాయము లేరు, నేను హెల్ప్లెస్గానే ఉన్నా, నేను రెస్ట్లెస్ అయిపోయినా, మీరు నాకు సహాయము చేయండి. ఎప్పుడైతే మనము దేవుని సహాయాన్ని మనం అడుగుతామో, దేవుడు ఈ వాగ్దానాన్ని, మీరు బైబిల్ ఇంటికి వెళ్ళిన తర్వాత బైబిల్ తీసి మరలా చదవండి. దేవుడు అంటున్నాడు, ఆయన చెప్తున్న మాట నేను చెప్తున్న మాట కాదు, ఆయనే చెప్తున్నాడు, నేను నీకు సహాయము చేస్తా. నీ కుడి చేతిని పట్టుకొని అంటున్నాడు, నేను నీకు సహాయము చేస్తా. ఈ మాటని ఎత్తిపట్టి మనం ప్రార్థన చేద్దాం. దేవా, నువ్వు అన్నావు కదా, నువ్వు నాకు సహాయము.